Second prize J Preetham, 10వ తరగతి, ZPHS Bhupalpally. Third prize Shivaprasad, 9th class, Telangana. Second prize Preetham. Shivaprasad, 9th class, Telangana minority. Next Firdosh, ప్రోత్సాహ బహుమతి, ZPHS.
Junior college principal గారు, అదేవిధంగా మైనార్టీ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, గ్రంథాలయ సిబ్బంది మరియు పిల్లలు, పత్రికా మిత్రులు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు అండ్ స్వాగతం అండి. ఇంతవరకు దాదాపుగా ఐదారుగురు మాట్లాడింది విన్నాము. అందరూ చెప్పింది ఒకటే, చదవాలి. ఏం చదవాలి? పుస్తకాన్ని చదవాలి. మన జీవితంలో పుట్టిన దగ్గర నుంచి చివరి అంతిమయాత్ర వరకు కూడా ఏదో ఒకటి నేర్చుకునే దశలో విద్యార్థులంగానే ఉంటాము. మరి దాంట్లో ముఖ్యంగా జీవన శైలిలో ముందుకెళ్ళటానికి విద్యార్థి దశలో మనము పాదం పెట్టిన దగ్గర నుంచి ఉద్యోగరీత్యా చేరే వరకు రకరకాల పదాలపైన, రకరకాలటువంటి కార్యక్రమాలపైన, సబ్జెక్ట్స్ పైన సమాచారం సేకరించుకొని మన దగ్గర భద్రపరుచుకుంటాము. వాళ్ళము భవిష్యత్తులో అత్యధిక స్థాయి దాకా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. సో పిల్లలు ఇంతవరకు చెప్తున్నారు సెల్ ఫోన్కి అడిక్ట్ అవుతున్నాము. సెల్ ఫోన్లో ఏం చేస్తున్నారు అంటే పేరెంట్స్ కూడా దాంట్లో ఒక లెసన్ ఉంది చూడు, లేకపోతే ఒక ఫుడ్ తినని పిల్లలు ఎవరైనా 3 years baby ఉందనుకోండి, తినట్లేదు, ఒక రైమ్ లాగా పెడుతున్నారు. పేరెంట్స్ ఆలోచన ఏంటి, ఆ రైమ్లో కొంత మెసేజ్ నాకు ఇటుకెళ్తుంది అన్నది ఆలోచన. కానీ దానికంటే ముందు కంటి ద్వారా మనం ఎంత కంటిని మనం నష్టపరుస్తున్నాం అన్నది ఒకటి గమనించుకోవాలి. పిల్లలకు కథలు చూపించాలి, కానీ చదివి వినిపించటంలో, వినటంలో కొంత వాళ్ళకి మైండ్లో స్టోర్ అవుతుంది. ఓకేనా? మరి గ్రంథాలయంలో మీరు గమనించండి, గ్రంథాలయం అంటే ఇక్కడికే రావాలని మేము చెప్పట్లేము. ప్రతి హై స్కూల్లో గ్రంథాలయం ఉంది, కాలేజ్లో లైబ్రరీ ఉంది, ప్రతి కాలేజీలో లైబ్రరీ ఉంది. అవి మీ సబ్జెక్టుకు సంబంధించిన సమాచారాలు మాత్రమే ఉంటాయి.
అది కాకుండా అవుట్ సైడ్ ఉన్న గ్రంథాలయంలో అన్ని రకాలు ఉన్నాయి. స్పోర్ట్స్ కావచ్చు, ఇంకేదైనా స్పెషల్ న్యూస్ పేపర్స్ ఉన్నాయి. మన దగ్గర న్యూస్ కాకుండా, ఇప్పుడు ప్రజెంట్ న్యూస్ కాకుండా గతంలో అవి కూడా పాత పేపర్స్ అన్నీ ఉంటాయి. ఒక హిస్టరీ కానివ్వండి, ఒక కాంపిటీషన్ ఎగ్జామ్లోకి వెళ్ళాలి అని అనుకుంటే నేను మొన్న స్టార్టింగ్.